నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లిమ్మ, నమస్తే అన్నయ్య, నమస్తే తల్లు, అందరికి నమస్తే. Lakshmi Garlapati యూట్యూబ్ లైవ్కి వచ్చేయండి, వచ్చేయండి, టైం అయింది, వచ్చేయండి, వచ్చేయండి. ఎలా ఉండారు? అందరు బాగుండారా? అందరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఎందుకంటే మీరందరూ బాగుంటేనే కదా నేను బాగుంటానికి. లక్ష్మి అక్క మంచి మంచి కబుర్లతో వచ్చేసింది. అందరూ మానుకొని వచ్చేయండి, యూట్యూబ్ లైవ్కి వచ్చేయండి, వచ్చేయండి. ఇంకెందుకు లేటు? వచ్చిన వాళ్ళు అలా చూస్తూ ఉండకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సరేనా? మొత్తానికి దీపావళి పండగ అయితే అయిపోయింది. పండగ ఎలా జరుపుకున్నారు? బాగానే జరుపుకొని ఉంటారులే. ఎందుకంటే ప్రతి సంవత్సరం దీపావళి పండగ పండగ దీపా బాంబులు పేలుతుంటే అక్కడ ఐదుగురికి గాయాలు జరిగినాయి, ఇక్కడ పది మందికి గాయాలు జరిగినాయి అని చెప్పి టీవీలో పేపర్లో చూసేవాళ్ళం. నేనైతే చాలా బాధపడేదాన్ని. ఈ సంవత్సరం పెద్దగా అలాంటి న్యూస్ రాలేదు కాబట్టి, టీవీలో పేపర్లో న్యూస్ రాలేదు కాబట్టి అందరు సేఫ్ అని అర్థం, అంతేనా? పండగ అయితే బాగా జరుపుకున్నారు. మనందరం పండగ హడావుడిలో మనం ఉంటే మొన్న సారీ తునిలో పదమూడు సంవత్సరాల ఆడపిల్ల పైన, అది ఎనిమిదో తరగతి చదివే పిల్ల, అరవై సంవత్సరాల దగ్గర పడ్డ ముసలోడు పాడు చేయబోయిన వీడియో చూస్తుంటే కడుపు రగిలిపోతుంది. మొన్న చూస్తే మొన్న ట్రైన్లో ఒంటరిగా ఉండి ఆడదాన్ని పాడు చేశారు. ఈరోజు చూస్తే ఈరోజుది. ఇలాగ ముందు ముందు ఎన్ని చూడాలో. అరే మీరు మనుషులేనా? మనుషులా పశువులా లేకుంటే ఇంకేదైనా? తినేది అన్నమే గారా, పెంటేం తింటలేదు కదా. అది చిన్న పిల్లరా, అసలు ఎలా ఈ మండిపోతుంది అసలు. ఆడదానికి సేఫ్టీయే లేదు, రోడ్డు మీద పోయేటప్పుడు లేదు, ఏడన్నా పనిచేసే కాడా లేదు, తల్లిదండ్రుల కాడ తప్పనిచ్చి భర్త కాడా లేదు, ఆఖరికి ఏడన్నా బాత్రూంలోకి పోతే అక్కడ సీసీ కెమెరాలు. అసలు ఆడదానికి సేఫ్టీ ఎక్కడుంది? మీ ఇష్టం వచ్చినట్టు ఆ వజాన. దానికి తోడు చేసింది కాక ఏమంటున్నాడు, నేను మున్సిపల్ కౌన్సిలర్ని, ఆ పార్టీ ఈ పార్టీ అని గొప్పగా చెబుతున్నాడు. అరే చేసిందే లుచ్చా పని, మళ్ళీ పార్టీలు ఎందుకురా? గత ఐదు సంవత్సరాలు ఏ పెంట ఈ పెంటే, మళ్ళీ ఇప్పుడు కూడా మారండ్రా బాబు, మారండ్రా. ఎందుకురా లుచ్చా పనులు చేసి మళ్ళీ పార్టీలో తీసుకొచ్చేది? ఎంత పెద్దోడైనా చిన్నోడైనా ఇలాంటి లుచ్చా పని చేస్తే శిక్ష శిక్షే, తప్పు తప్పే. తప్పు తెలిసి కూడా చేసి కూడా ఇలా రుబాయించటం తప్పు.
ఎమ్మటనే కోడిగుడ్డు మీద మే ఎంటికలు గిరే మేధావులు అంటారే, వచ్చేసారా? ఏరి ఆ పిల్లకి ఇష్టమయ్యే జరుగుతుంది, ఆ పిల్ల కోఆపరేషన్ చేస్తుందని. అరే అరే మనుషులేనా తినేది అన్నమా పెంటరా? అది చిన్న పిల్లరా, నోరు ఎట్ట మా ఎట్ట తిరిగితే అట్ట ఆ నోటితో ఎలా మాట్లాడబుద్ధి అవుతుందిరా? అరే ఆ ప్లేస్లో నీ తల్లో నీ అక్కో నీ చెల్లో ఉంటే అలా మాట్లాడతావా? పద్దెనిమిది సంవత్సరాల పిల్ల, ఆ పిల్లకి ఇష్టమైన మగోడిదే తప్పు. అదెంత పెద్ద తప్పో తెలుసు మీకు, తెలుసు కూడా కావాలనే చేస్తున్నారు. ఇలా చేసేది కాక మళ్ళీ వాళ్ళ నాయనమ్మను పిలిపించి ఇలాంటి ఎంక్వైర్లు. అసలు మైండ్ ఉందా మీకు? ప్రపంచంలో ఆ పిల్ల ఎక్కడున్నా ఆ పిల్ల బతికినంత కాలం ఇలాంటి ఈ నింద మోస్తానే ఉండాల. పిల్ల ఇలా నింద మోస్తానే ఉండాల. తెలుసు కూడా ఇలా బయటకు లాగుతున్నారే, ఇలా ఎంక్వైరీలు చేస్తున్నారే, తెలుసుగా. ఆడకూతురు అది చిన్న పిల్ల, బతికినంత కాలం ఆ నింద మొయ్యాల. దయచేసి ఆ ఎంక్వైరీలు ఆపేసేయండి. మనిషి జన్మ జన్మే గెత్తింది. నిన్ను కన్న తల్లి కూడా ఆడదేగా, నిన్ను కన్న తల్లి కూడా ఆడదేగా. అసలు కౌన్సిలర్ అంటే అర్థమైందో తెలుసా? తెలుసా కౌన్సిలర్ అంటే ఏందో తెలుసా? మున్సిపల్ కౌన్సిలర్ అంటే అర్థం ఏంటంటే అక్కడున్న వ్యక్తులకి, అదే మనుషులకి ఏ సమస్య వచ్చినా సెటిల్మెంట్ క్లియర్ చేసే పెద్ద వ్యక్తి అని, ఆ పెద్ద వ్యక్తి అని, అంత పెద్ద పదవి అది. అంతేగాని నీ ఇష్టానికి నీ ఇష్టానికి చేసే, నీ ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్ళి చేసే ఆ పోస్ట్ కాదు అది. రక్షణ అక్కడ ఉండే ప్రతి ఒక్క మనిషికి రక్షణ ఇచ్చేవాడు అని, అన్నిటికీ నేను అండగా ఉండానన్న పెద్ద వ్యక్తి, పెద్ద ఉద్యోగం పదవి అది. తెలిసి కూడా ఎందుకు చేసావురా? అది అరవై సంవత్సరాల దగ్గర పడ్డ ముసలోడి, నీకు మైండ్ ఉందరా? మైండ్ పోయి చేసావా, మైండ్ ఉండి చేసావరా? తినేది అన్నమే కదా, పెంట ఏమైనా తింటున్నావా? మనకు తెలిసి రెండు వీడియోలే బయటకు వచ్చినాయి, తెలియకుండా లోన్ ఎన్ని జరుగుతున్నాయో. ఒక ఆడకూతురికి తల్లిదండ్రుల కాడే రక్షణ, భర్త కాడ రక్షణ లేదు, రోడ్డు మీద పోయే కాడ రక్షణ లేదు, పని చేసే కాడ రక్షణ లేదు. ఆఖరికి బాత్రూమ్ వచ్చాడన్న బాత్రూంలో పోతే అక్కడ సీసీ కెమెరాలే. ఇంకెక్కడుంది ఆడదానికి రక్షణ?
ఇలా ఎన్ని ముందు ముందు ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలి ఆడది. బతికినంతకాలం ఆడ కూతురు ఇలా భయపడతానే బతకాల్సి వస్తుంది. అసలు మనసు ఎలా వచ్చింది ఆడికి అంత చిన్న పిల్లని అలా చేయటం, ఎలా చేయబోవటం అలా? నిజంగా ఆలోచించండి రా, ఆలోచించండి. ఆలోచన లేకుండా చేయమాకండి, ఆలోచించండి. ఆ ప్లేస్లో మన తల్లో, మన చెల్లో, మన అక్కో ఉంటే అలా ఆలోచిస్తే బాగుంటుంది కదా. ఇలాంటి మేధావులు గో కోడిగుడ్డు మీద ఎంటికలు గిరే మేధావులు మాత్రం ఇష్టం వచ్చినట్టు ఆ నోరా ఇంకేమన్నా డైనేజ్ అనుకుంటా, డైనేజ్ అయితేనే అలా మాట్లాడతారు. తినేది మనం అన్నమేరా, పెంట కాదు. ఒక్క చిన్న పిల్లని అనేటప్పుడు ఆలోచించుకోండిరా. అది బతికినంతకాలం నింద మోస్తా బతకాల, బతికినంతకాలం. చేసే లుచ్చ పనులు కాక మళ్ళీ పదవులు పెట్టుకోవటం అడ్డం తప్పు కదా అది. గత ఐదు సంవత్సరాలు ఇలాగే అనుభవించాం ఈ పెంటే. గత ఐదు సంవత్సరాలు ఏ పెంట, మళ్ళీ ఇప్పుడు కూడా మారండ్రా. సిగ్గు మానవత్వం, సిగ్గు శరం మానవత్వం ఉంటే ఇలాంటి లుచ్చ పనులు చేయరు, ఇలాంటి లుచ్చ పనులు చేయరు. ఏదైనా పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లను పాడు చేస్తే ఆ పిల్లకి ఇష్టమైన మగోడిదే పెద్ద. పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్ల, ఆ పిల్లకి ఇష్టమైనా సరే మగోడిదే పెద్ద తప్పు. తెలియట్లా? మనం తెల్లారిపాటికి పళ్ళెంలో వేసుకునేది అన్నమేగా, పెంట ఏమైనా వేసుకోవట్లేదుగా. మనుషులకేగా మనం పుట్టింది, పశువులకేం పుట్టలేదుగా. దయచేసి దయచేసి ఇంత ఎన్ని ఘోరాలు ఈ ఆడకూతురు, ఎటు చూసినా ఆడకూతురికి రక్షణ లేకుండా పోయింది, రక్షణ లేకుండా పోయింది. తల్లిదండ్రుల కాడ ఉన్న రక్షణ ఎక్కడా లేదు, భర్త కాడ లేదు, బయట రోడ్డు మీద పోయే కాడ లేదు, పని చేసే కాడ లేదు, ఆఖరికి బాత్రూమ్ పోతే అక్కడా లేదు. అక్కడ సీసీ కెమెరాలు పెట్టి ఇంకెక్కడుంది ఆడకూతురికి రక్షణ? ఎక్కడుంది?
పదమూడు సంవత్సరాల ఆడపిల్ల, అది ఎనిమిదో తరగతి చదువుతుంది. అరవై సంవత్సరాల దగ్గర పడ్డ ముసలోడు ఆ పిల్లని పాడు చేయబోయిన వీడియో చూస్తుంటే కడుపు ఎంత రగిలిపోతుందంటే చెప్పుకోలేనంత రగిలిపోతుంది. ఇట్టటి పిచ్చి కుక్కల్ని చెప్పుకు పీరాసి కొట్టాల, చెప్పుకి పీరాసి కొట్టాల. ఎందుకు? మనం పుట్టింది ఒక ఆడకూతురికే, ఒక తల్లికే మనం పుట్టాం. ఆ ప్లేస్లో మన తల్లో అక్కో చెల్లో ఉంటే మాట్లాడేవాళ్ళు ఇలా మాట్లాడరు, చేసేవాళ్ళు అలా చేయరు. అహంకారం ఎక్కి కళ్ళు కావరం ఎక్కి పశువుల కంటే దారుణంగా తయారయ్యారు. పశువులు అన్నా నయం, పశువుల కన్నా దారుణంగా తయారయ్యారు. సిగ్గు శరం మానవత్వం సీము నెత్తురుంటే ఇలాంటి లుచ్చా పనులు చేయరు, ఇలాంటి లుచ్చా పనులు చేయరు. సిగ్గుండాలరా, సిగ్గుండాల. చిన్న పిల్లరా అది, నీ మనవరాలంత వయసు. మళ్ళీ పైగా పదవులు పదవులు అడ్డం పెట్టుకోవటం ఎందుకు? పదవులతో పని చేసింది లుచ్చా పని అయితే మళ్ళీ పదవులు ఎందుకు? పార్టీలు ఏం చేసినాయి? గత ఐదు సంవత్సరాలు ఏ నరకం, ఏ పెంట, ఇదే పెంట ఇనలేక చూడలేక చచ్చిపోయాం. మళ్ళీ ఇప్పుడు చేసే లుచ్చా పని చేసింది కాక మళ్ళీ పార్టీలను పార్టీలను అడ్డం పెట్టడం ఎందుకు? ఇలాంటి తప్పు చేసేవాళ్ళు పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా తప్పు తప్పే, శిక్ష శిక్షే. మున్సిపల్ కౌన్సిలర్ అంటే ఏందనుకున్నావు? ఏందనుకున్నావురా? ఒక రక్షణరా, మాకు ఒక అండ ఉంది అని చెప్పుకునే పెద్ద వ్యక్తి. ఏ సమస్య వచ్చినా మాకు సమస్యని పరిష్కరించే పెద్ద వ్యక్తి. ఎందుకురా బాబు చిన్న పిల్లని, నీ మనవరాలంత వయసు ఉంటుంది, ఎట్ట మనసు ఒప్పిందిరా? కాదు, ఎట్ట మనసు సోదు మొహవాడ, సిగ్గులేదు, శరం లేదు. బయటే ఆ పిల్లని అలా చేయబోయావంటే ఇంక ఇంట్లో కూడా నీ మనవరాలను నీ కూతురు ఇలాగే చేయి చేసే ఉంటావు. మడుసు పుట్టక పుట్టావురా నువ్వు, జంతువు పుట్ల. నిన్ను కన్న తల్లి ఒక ఆడకూతురే, నిన్ను కన్న తల్లి కూడా ఒక ఆడకూతురే. కడుపు ఎంత రగిలిపోతుందంటే మామూలుగా కాదు.
ఆ కన్న తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉంటారు, ఆ కుటుంబం అంతా ఎంత అల్లాడిపోతుంటుంది. దానికి తోడు మీరు ఎంక్వైరీ చేసేవాళ్ళు ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతుందో, ఎంత ఇబ్బంది పడుతుందో మీకు తెలీదా? అలా ఎంక్వైరీలు చేస్తున్నారే, ఆ ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడుతుంది, ఎన్ని సమస్యలు ఎదుర్కోవాలో తెలుసా ఆ బిడ్డ, ఆ పిల్ల, ఆ చిన్న పిల్ల ఎన్ని సమస్యలు బతికినంతకాలం నింద మోయాల. ఇలా ఎంక్వైరీ చేస్తే ఇంకా ఇంకా అందరికీ తెలిసి ఆ ఆ కుటుంబం అంతా ఎంత బాధపడిద్ది, ఎంత ఇబ్బంది పడిద్ది. ఎందుకు చేస్తున్నారు ఇట్లా ఎంక్వైరీ? ఆలోచించండి, మీరైనా ఆలోచించండి. ఎంక్వైరీలు ఆపేసేయండి. ఆ పిల్లని భూమి మీద కొద్దిగా ప్రశాంతంగా బతకనీయండి. ఎవరైనా కానీ మీకు ఒకటే చెబుతున్నానండి, మీరు పుట్టింది కూడా ఒక ఆడకూతురికే, మిమ్మల్ని కన్న తల్లి కూడా ఒక ఆడకూతురే. చేసే ఇలాంటి లుచ్చా పనులు చేసేవాళ్ళు చాలా వరకు ఆలోచించుకోండి, చెయ్యమాకండి దయచేసి. దయచేసి ఆలోచన రానిమాకండి, ఆలోచన తీసేయండి, ఆ బుర్రల నుంచి ఆలోచన తీసేయండి, పిచ్చి ఆలోచన. ఎందుకంటే మీరు మనుషులకు పుడితే అలా తీసేస్తారు. మీరు ఏ జంతువుకు పుట్టారో, వాడు ఏ జంతువుకు పుట్టాడో వాడు అంత అఘాయిత్యం చేయబోయాడు. వాడు వాడు ముసలి మొహం ఒకటి వేసుకొని మళ్ళీ పైగా ఈ కోడిగుడ్డు మీద ఎంటికలు గిరే మేధావులు ఆ పిల్లకి ఇష్టమైంది, ఆ పిల్ల కోఆపరేషన్ చేస్తుంది. అరే దాన్ని ఏం బెదిరించాడు, ఆ పిల్లని ఏం బెదిరిస్తే ఆ పిల్ల అలా మాట్లాడుతుందో? ఆ పిల్లని బెదిరిబట్టే. అది పెద్ద నాపసాని కదరా, చిన్న పిల్లరా, అది చిన్న పిల్ల. మనం నోటుతో అనేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే మనల్ని కనింది కూడా ఒక ఆడకూతురే, ఆడకూతురే, ఒక తల్లి ఒక ఆడకూతురే. ఆ ప్లేస్లో నీ అక్కో నీ చెల్లో నీ తల్లో ఉంటే ఇలా మాట్లాడతారా? ఇలా ప్రశ్నలు వేస్తారా? చెప్పు. దయచేసి మీ నోరు కట్టేసుకోండి రా. మీరు నోరు కట్టేసుకోవడం చేతకపోతే రాండి, దెబ్బలంతో కుడతా, దెబ్బలంతో. బుర్ర దగ్గర పెట్టుకొని మాట్లాడండి, బుర్ర బుర్ర దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఎందుకంటే ఆ పిల్ల బతికినంతకాలం ఆ నింద మోయాల, ఆ నింద మోయాలి. ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడిద్దో మీకు తెలుసా? తెలీదా? తెలీదా?
నోటుకొచ్చింది ఎవరు వచ్చి ఈ మేధావులు నోటుకొచ్చినట్టు మాట్లాడుకుంటే అట్టాగా? ఆ ఎంక్వైరీ చేసేవాళ్ళు కూడా కాస్త ఆపేసేయండి ప్లీజ్. ఆ ఫ్యామిలీ ఇబ్బంది పడిద్ది రేపొద్దున, ఎంత ఇబ్బంది పడిద్దో మీకు తెలుసు. తెలుసు కూడా మీరు మీ ఎంక్వైరీలు చేయమాకండి. వాళ్ళ నాయనమ్మని పిలిచి వాళ్ళ ఫ్యామిలీని పిలిచి ఇలా ఎంక్వైరీలు చేయమాకండి. దేనికి అలా ఎంక్వైరీలు చేసేది? ఆ ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడిద్ది రేపు. బుర్ర బుర్ర పెట్టి ఆలోచించండి. మనిషి జన్మ ఎత్తినాక ఆలోచించాలి. మనం పుట్టింది మనిషికే, ఒక ఆడకూతురికే. భూమి మీద పుట్టాం మనం. తినేది అన్నమే, పెంటేం తింటలా మనం. పల్లెనికి వేసుకొని పెంటేం తింటలా. ఇలాంటి లుచ్చా పనులు మానుకోండి. ఇలాంటి పిచ్చి ఆలోచనలు, లుచ్చా పనులు కళ్ళకు కామరం పట్టినట్టు చేయమాకండి. నాకైతే అసలు కడుపు రగిలిపోతుంది, మామూలుగా కాదు, మామూలుగా కాదు అసలు. మీరు ఎంక్వైరీ చేసేవాళ్ళు కాస్త ఆపేసేయండి ప్లీజ్. మీరు ఎంక్వైరీలు ఆపేసేయండి. ఇలాంటి మేధావులు కూడా నోరులు తగ్గించుకోండి. ఎంటి కోడిగుడ్డు మీద ఎంటికలు గీరే మేధావులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారే, నోరు కాస్త తగ్గించుకోండి, మాటలు కూడా తగ్గించుకోండి. తెలిసి రెండు మూడు వీడియోలు బయటకు వచ్చినాయి, తెలియకుండా ఎన్ని జరుగుతున్నాయో. ఏడుంది రక్షణ? ఒక తల్లిదండ్రుల కాడే రక్షణ ఉంది, కట్టుకున్నవాడి కాడ రక్షణ లేదు. ఆడకూతురికి కట్టుకున్నవాడి కాడ రక్షణ లేదు, రోడ్డు మీద పోయేటప్పుడు రక్షణ లేదు, ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు రక్షణ లేదు, పని చేసే కాడ రక్షణ లేదు. ఆఖరికి బాత్రూమ్ పోయినా కూడా అక్కడ సీసీ కెమెరాలు పెట్టి అక్కడ రక్షణ లేదు. ఇంకెక్కడ ఆడకూతురికి రక్షణ ఉంది? ముందు ముందు ఇలాంటి ఎన్ని చూడాలి, ఎన్ని ఘోరాలు చూడాలి, ఎన్ని ఘోరాలు చూడాలి ఆడకూతురు. ఎన్ని చూస్తాం? గత ఐదు సంవత్సరాలు ఏ పెంట చూసి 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 ఇసుకు పుట్టిపోయింది. మళ్ళీ ఇప్పుడా? మారండ్రా బాబు, మారండ్రా. పదే పదే చెబుతున్నా మారమని. తినేది అన్నమే, పెంట తింటలా మనం. మారండి. ఆ కారం అనేది తీసేయండి. కళ్ళకు కారం బట్టి పశువులాగా తయారవుతున్నారు, పశువుల కన్నా దారుణంగా తయారవుతున్నారు. బుద్ధి, జ్ఞానం, సీము, నెత్తురు ఇలాంటి మనిషి పుట్టక పుట్టినోడికి చెయ్యడు. ఇలా పుట్టినోడు మనిషి పుట్టక పుట్టినోడు ఇలా చేయడు. వాడు ఏ పశువుకు పుట్టాడో, ఏ మృగానికి పుట్టాడో, ఏ పశువుకు పుట్టాడో.
ఆడకూతురికి ఎక్కడ రక్షణ లేదు. ఎన్ని ఎన్ని ఘోరాలు, ఎన్ని ఇలాంటి ఎన్ని ఎన్ని చూడాలో, ముందు ముందు ఎన్ని చూడాలో. దయచేసి ఇకనైనా ఇలాంటి లుచ్చ పనులు చేసే వాళ్ళకి చెబుతున్నా, కాస్త మారండి రా బాబు. మనుషులు మనుషులాగా చూడండి, ఆడకూతురుని ఆడకూతురులాగే చూడండి. ఎందుకంటే ఆ ప్లేస్లో మన తల్లిలో మన అక్క మన చెల్లో ఉందని ఆలోచించుకోండి. అలాంటి పిచ్చి ఆలోచన రాదు, అలాంటి పిచ్చి ఆలోచన రాదు. మేధావులకు కూడా చెబుతున్నానండి, మీ నోరు కాస్త తగ్గించుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడ. ఎందుకంటే అది చిన్నపిల్ల కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడమాకండి. అది బతికినంత కాలం నింద మొయ్యాలి కాబట్టి, ఈ నింద మొయ్యాలి, అది బతికినంత కాలం ఈ నింద మొయ్యాల. ఆ కుటుంబం కూడా ఎంత ఇబ్బంది పడుతుందో ఎంక్వైరీ చేసే వాళ్ళకి కూడా ఒకటే చెబుతున్నా, మీ ఎంక్వైరీలు ఆపేసేయండి. ఎందుకంటే ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడిద్ది, ఫ్యామిలీ ఆ కుటుంబం చాలా ఇబ్బంది పడిద్ది. మీ ఎంక్వైరీలు కూడా కాస్త ఆపేసేయండి. ఎందుకు దేవుడే ఇంకా ముందు ముందు ఎన్ని ఘోరాలు చూడాలో దేవునికే తెలియాల. నాకైతే కడుపు రగిలిపోతుందండి. మీకు అసలు నిజంగా అందరికీ గుడ్ నైట్ అండి. ఉంటా.